అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మనం భక్తుల పాలిట కల్పవల్లి అయిన జొన్నవాడ కామాక్షితాయి గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి ప్రతిరూపమై పరమశివుని ఇష్టసఖి అయి అష్టలక్ష్ములకు అక్క చెల్లెళ్ళై భక్తుల పాలిట కల్పవల్లి అయి విరాజిల్లుతోంది జొన్నవాడ కామాక్షితాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో పవిత్ర పెన్నా నదీ తీరాన కొలువై శరణుజొచ్చిన వారి కోర్కెలు తీర్చుతూ భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది ఈ అమ్మవారు. ప్రజాపతులతో శ్రేష్ఠుడైన శప ప్రజాపతి యజ్ఞమాచరించాలని దక్షిణ భారతదేశ యాత్ర నిర్వహించారు. అప్పుడు పవిత్ర పినాకినీ నది అంటే పెన్నా నదికి ఉత్తర దిక్కున ఉన్న రజతగిరి ప్రాంతాన్ని యజ్ఞానికి అనువైనదిగా భావించి దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని, ఆరస్పతాగ్ని అను మూడు అగ్నికుండలాలను ఏర్పాటు చేశారు. శపుని యజ్ఞయాగానికి పరవశించిన పరమశివుడు యజ్ఞగుండం నుండి స్వయంభువుగా ఉద్భవించినట్లు స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. అప్పటి యజ్ఞవాటిక జన్నాడ నేడు జొన్నవాడగా ప్రసిద్ధిగాంచింది. స్వామి కైలాసంలో కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన పార్వతీదేవి పతిదేవుడిని వెతుకుతూ జొన్నవాడకు చేరింది. అక్కడ కొలువై ఉన్న స్వామి తనతో ఉండమని కోరగా భర్త కోరిక మేరకు నీటిబొట్టుగా మారి శిలారూపం దాల్చింది. అనంతకాలంలో జాలర్ల వలలో చిక్కిన అమ్మవారి శిలా విగ్రహాన్ని పెన్నా నదిలో ప్రతిష్ఠించి సేవ చేయడం ఆరంభించారు. సుమారు నాలుగో శతాబ్దంలో హిమాలయాల్లోని కైలాసగిరికి వెళుతున్న ఆదిశంకరాచార్యులు పెన్నాలో పూజలు అందుకుంటున్న అమ్మవారిని లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి దేవిల అంశగా గుర్తించి కోవెలలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగాను, పార్వతీదేవి కామాక్షి తాయిగాను భక్తకోటి పూజలు అందుకుంటున్నారని అష్టాదశ పురాణాల్లో ఒకటైన స్కాంద పురాణంలోని కామాక్షి విలాసం పేర్కొంటోంది. దక్షిణ కాశీగా వెలుగొందుతున్న జొన్నవాడ పుణ్యక్షేత్రంలో ప్రవహిస్తున్న పవిత్ర పినాకినీ నదిలో స్నానమాచరించిన, జలం సేవించిన సర్వపాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. ద్వాపరయుగంలో ఇంద్రలోకాధిపతి అయిన దేవేంద్రుడు పదవిని కోల్పోయి వృషపర్వుడనే రాక్షసునిచే బాధించబడ్డాడు. అసురుని వేధింపులు తట్టుకోలేక జొన్నవాడకు చేరిన ఇంద్రుడు పెన్నా నదిలో స్నానమాచరించి కామాక్షితాయిని సేవించడంతో పునీతుడవ్వడమే కాకుండా రాక్షస బాధల నుంచి కూడా విముక్తుడైనాడు. త్రేతాయుగంలో కుష్ఠవ్యాధిగ్రస్తుడైన అశ్వత్థామ పినాకినిలో స్నానం చేసి స్వస్థత పొందినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. కవిబ్రహ్మ తిక్కన సోమయాజి భారత గ్రంథ తెనుగీకరణను ఇక్కడ నుంచి ప్రారంభించినట్లు చెబుతారు. పురాణ కాలం నుంచి ప్రసిద్ధి చెందిన జొన్నవాడ క్షేత్రం దూర్వాసముని శాపానికి గురై ఐదు శతాబ్దాలకు పూజా పునస్కారాలకు నోచుకోలేదు. దీంతో ఆలయ ప్రాంగణం ఇసుకమేట వేసింది. పదమూడవ శతాబ్దంలో మనుమసిద్ధి మహారాజు ఆలయ పునరుద్ధరణ గావించినట్లు తాళపత్ర గ్రంథాల ద్వారా అవగతమవుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ మాసంలో అప్పటి కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి గారి ఆధ్వర్యంలో అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. అప్పటి నుంచి జొన్నవాడ క్షేత్రం దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతోంది. శైవాగమ సంప్రదాయ ఉత్సవాలు ఆలయంలో శైవాగమ సంప్రదాయ రీతిలో పూజాధికాలను నిర్వహిస్తారు. ప్రతి వైశాఖ బహుళ షష్ఠి నుండి అమావాస్య వరకు స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు కనుల పండువగా జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకి రాష్ట్ర నలుమూలల నుండే కాక పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు తరలివస్తారు. ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమానికి భక్తులే దాతలుగా వ్యవహరిస్తున్నారు. అవివాహితులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, మానసిక రుగ్మతలతో తల్లడిల్లేవారు పావన పినాకిని నదిలో తీర్థమాడి మూడు రోజుల పాటు ఆలయంలో నిద్రిస్తే అమ్మవారు స్వప్న దర్శనం ద్వారా కటాక్షించి కోర్కెలు తీరుస్తారని ఇక్కడ భక్తుల గట్టి నమ్మకం. ఇంతటి ప్రాచీన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొంతకాలం కాలగర్భంలో కలిసిపోయింది. దూర్వాసముని శాపానికి నది పొంగి ఆలయం నీట మునిగింది. కొంతకాలానికి పశువుల కాపరికి వింత కాంతిలో శివలింగం దర్శనమిచ్చింది. శివలింగం ప్రతిష్టాపన జరిగిన మరి కొంతకాలానికి బేస్తవారు విసిరిన వలలో అమ్మవారి విగ్రహం లభించింది. దీంతో శివలింగం పక్కనే అమ్మవారి విగ్రహం ఉంచి మాంసాహారాన్ని నైవేద్యం పెట్టి పూజలు చేసేవారు బేస్తవాళ్ళు. అయితే రాత్రి సమయాలలో అమ్మవారి భీకర శబ్దాలతో భయపడిన బేస్తవాళ్లకు ఆదిశంకరాచార్యుల రాకతో ప్రశాంతత లభించింది. మాంసాహార నైవేద్యాన్ని నిషేధించి వైదిక పద్ధతిలో పూజలు జరిపారు ఆయన. నాటి నుంచి అమ్మవారు శాంతస్వరూపురయ్యారు. భక్తుల చీడపీడలను తొలగిస్తూ వారి కోర్కెలను తీరుస్తూ స్వప్న దర్శనమిస్తూ భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతున్నారు శ్రీ మల్లికార్జున స్వామి అలాగే కామాక్షి తాయి అమ్మవార్లు. ధ్వజ ధ్వజస్తంభానికి అన్నప్రసాదాన్ని సమర్పిస్తారు. వీరు సమర్పించే ధ్వజప్రసాదం లేదా కోడి ముద్ద తిన్నవారికి ఆయురారోగ్యాలు పెంపొందుతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ కోడి ముద్దను దక్కించుకోవడం కోసం వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా బ్రహ్మోత్సవాలకు తరలివస్తారు. బ్రహ్మోత్సవాలలో పూజారులు ధ్వజస్తంభానికి అన్నప్రసాదాన్ని సమర్పిస్తారు. వీరు సమర్పించే ధ్వజప్రసాదం లేదా కోడి ముద్ద తిన్నవారికి ఆయురారోగ్యాలు పెంపొందుతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రద ప్రగాఢ విశ్వాసం. ఈ కోడి ముద్దను దక్కించుకోవడం కోసం వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా బ్రహ్మోత్సవాలకు తరలివస్తారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాల సమయంలోనే గిన్నె భిక్ష కూడా జరుగుతుంది. అంటే శివుడు భవతీయ భిక్షాందేహి అంటూ భిక్షాటన చేసినందుకు గుర్తుగా ఈ గిన్నె భిక్ష ఉత్సవాన్ని నిర్వహిస్తారు.
అలాగే గజసింహ వాహనంపై కూడా అమ్మవారిని అయ్యవారిని ఊరేగిస్తారు. అదే రోజు రాత్రి తొలుత స్వామివారిని ఓవైపు, అమ్మవారిని ఓవైపు ఉంచి ఎదుర్కోల మహోత్సవాన్ని నిర్వహిస్తారు. అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కళ్యాణ సంకల్పం గావిస్తారు. అలాగే జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయంలో జరిగే కొన్ని పండుగల గురించి కూడా మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి, దసరా, కార్తీక మాసం ఉత్సవాలు కామాక్షి మల్లికార్జున స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలతో శ్రీకారం చుడతారు. ధ్వజారోహణంతో లోకాల వాసులకు ఆహ్వానం పలుకుతారు. బ్రహ్మోత్సవాలతో క్రాంతి దీపాలతో దివికి దిగినట్టు కనిపిస్తారు. దేవీ దేవతలు దివ్యశక్తి ఉన్న ఈ వాహనాల్లో స్వామివారు శేషవాహనం మీద, పుష్పం మృగసింహం వాహనం మీద, హంసవాహనం మీద, గజవాహనం మీద ఊరేగుతూ కళ్యాణ ఉత్సవంలో లోక కళ్యాణం కారకుడు అవుతారు. రావణ సేవ, వెండి సేవ, అశ్వవాహన భక్తులకు నయనానందకారకుడు అవుతారు. బ్రహ్మోత్సవ సమయాల్లో అమ్మవారు ఆలయంలో కూడా చాలా ఘనంగా జరుగుతాయి. జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయం నెల్లూరు జిల్లాలోని ప్రముఖ దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం మహాకాళి అమ్మవారి ఆలయం కూడా అని పిలువబడుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, దసరా మరియు కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు అలాగే ఉత్సవాలు కూడా జరుగుతాయి. జగన్మాత శక్తి స్వరూపిణి, అమ్మలగన్న అమ్మగా, ముగ్గురమ్మల మూలపుటమ్మగా విరాజిల్లుతున్న ఆ ఆదిపరాశక్తి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.